శాసన మండలిలో సంఖ్యాబలం ఉందని వైసీపీ నేతలు నోటికొచ్చింది మాట్లాడుతున్నారని జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ ఆరోపించారు. ఎమ్మెల్సీ Botsa Satyanarayana ప్రశ్న వేయగానే కూటమి నేతలు సమాధానం చెప్పేలోపు వైసీపీ ఎమ్మెల్సీలు పారిపోతున్నారని ఆయన విమర్శించారు. భవిష్యత్తులో వైసీపీ పార్టీకి బొత్స అధ్యక్షుడయ్యే ఉద్దేశం ఉంటే ముందుగా మా శుభాకాంక్షలన్నారు. గత ప్రభుత్వం వైసీపీ చేసిన అప్పులకు నేటికి కూటమి ప్రభుత్వం వడ్డీ కడుతుంది. వైసీపీ చేసిన తప్పులను కూటమి నేతలు సరిదిద్దుతున్నారన్నారు.
ఇప్పటివరకు కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి గత ప్రభుత్వం చేసినటువంటి అప్పుల్ని ఎలా తీర్చాలి, కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు అందాలి అనే ఆలోచనలతో ఎక్కువగా కేంద్ర ప్రభుత్వంతో కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరిపి నిధులు రాబట్టుకునే విషయం మీద వాళ్ళు శ్రద్ధ చూపిస్తూ ఉన్నారు. కానీ ఈలోగా వైసీపీ నాయకులకు ఆత్రం ఎక్కువైపోతూ ఉంది. మరీ Botsa Satyanarayana గారు అయితే శాసన మండలిలో క్వశ్చన్ వేయటం, సమాధానం చెప్పడం, పారిపోవటం. ఎవరైనా సరే మనకు సమాధానం రావాలి అనుకున్నప్పుడు సమాధానం వచ్చేంత వరకు కూడా ఆగాలి. సరైన సమాధానం రాకపోతే అప్పుడు మీరు ఏదైనా దాని గురించి ఎక్కువసేపు మాట్లాడాలి. అట్లా ఏమీ లేకుండా ఏదో మేము సంఖ్యాబలం ఉంది మాకు, మేము అడుగుతాం, మీరు చెప్పిన దాకా ఉండం అంటే ఇది ప్రజా సమస్యపై స్పందించే విధానం కాదు. కనీసం శాసనసభలో మీరు పదకొండు మంది సభ్యులు ఉంటే వారు కూడా శాసనసభ రానటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. వాస్తవానికి శాసన మండలి సభ్యులు ప్రజా సమస్యల కన్నా కూడా ఏదైతే శాసన మండలిలో జరుగుతూ ఉంటాయో ఆ చర్చ మీద వచ్చేటువంటి బిల్లులపై చర్చించుకోవడం కోసం శాసన మండలిని ఉపయోగిస్తూ ఉంటాం. కానీ ఇక్కడ విరుద్ధంగా ఉంది. Botsa Satyanarayana గారు ఏదో ఎమ్మెల్సీ అయిపోయారు, ఆయనకేదో కిరీటం పెట్టారు, ఇక జగన్మోహన్ రెడ్డి లేడు ఈ పార్టీకి నేనే అన్నట్టుగా ఆయన వ్యవహరిస్తూ ఉన్నాడు. మంచిదే, వాళ్ళ పార్టీలో అంతర్గతంగా మళ్ళీ Botsa Satyanarayana గారు ఆ పార్టీకి అధ్యక్షుడు అవటం, అన్నీ లీడ్ చేసుకోవడం కూడా మేము కూడా స్వాగతిస్తాం. కానీ ప్రజా సమస్యలపై మాట్లాడండి, ప్రజా సమస్యలపై స్పందించండి అని చెప్పి మేము వారిని కోరుతూ ఉన్నాం. ఇప్పటి వరకు కూడా గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులకి వడ్డీలు కట్టేదానికి సరిపోతూ ఉన్నాయి. అమరావతిని పునర్నిర్మించుకోవడానికి ప్రణాళికల్లో ఇప్పటివరకు సరిపోయినాయి. విశాఖపట్నాన్ని మీరు ఆర్థిక నగరంగా ఉన్న విశాఖపట్నాన్ని నాశనం చేస్తే దాన్ని బాగు చేసే కార్యక్రమం సరిపోతూ ఉంది. ఏదైతే ప్రతి జిల్లాలో మీరు చేసినటువంటి దందాలనే సరి చేయడానికి సరిపోతూ ఉన్నాయి. ప్రతి జిల్లా నుంచి మీపై ఉన్నటువంటి ఆరోపణలనే సరి చేయడానికే మా యంత్రాంగానికి టైం సరిపోతూ ఉంది. కాబట్టి ఇప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు చేసినటువంటి తప్పుల్ని సరిదిద్ది మీలాగా మేము ఎప్పుడు కూడా కక్షపూరితంగా ఎప్పుడు పోలేదు. మేము మీరు తప్పులు చేశారు, మేము సరిదిద్దుతున్నాం. దానికి సుమారుగా తొమ్మిది నెలలు సమయం పట్టింది. కాబట్టి ఇక నుంచి రాష్ట్రం ఆర్థికంగా కానీ అభివృద్ధి పదంలో కానీ ముందుకు పరిగెడతా ఉంటుంది.